రేపు 25వ తారీఖున 287వ జయంతిని బంజారా భవనంలో చేయటం కోసం ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయటం జరిగింది. ఈ జయప్రదం భారీ ఎత్తున ఈ సేవాలాల్ ఉత్సవాన్ని భారీ ఎత్తున కనువిని రీతిలో ఖమ్మం జిల్లాలో చేయాలని మన ముఖ్య అతిథి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు, మన ఐపీఎస్ గారు, తర్వాత ఎమ్మెల్సీ, మేయరు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ రేపు రాబోతున్నారు. మీరందరూ కూడా ఈ ఉత్సవాన్ని చాలా చాలా పెద్ద ఎత్తున చేయాలని మీ అందరికీ ధన్యవాదాలు కోరుకుంటున్నాను. బంజారా సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. మీరందరూ రావాలి.
సేవాలాల్ మహారాజ్ 287వ జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచం మొత్తమే గర్వించదగ్గటువంటి బంజారాల గురువు అయినటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15వ తారీఖు నాడు జరుగుతా ఉన్నది. ఫిబ్రవరి 15 నుంచి ఫిబ్రవరి 28 వరకు ముగింపు వేడుకలు జరిగేంత వరకు వారోత్సవాలుగా నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినటువంటి ఈ కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా కేంద్రమైనటువంటి బంజారా భవన్లో ఖమ్మం నియోజకవర్గం మొత్తంగా అఫీషియల్ ప్రోగ్రాంగా ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బంజారా బిడ్డలు, ఉద్యోగులు, యువకులు, మేధావులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయే దాంట్లో భాగంగా ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా, రాజకీయ నాయకులుగా వివిధ రంగాలలో రాణిస్తున్నటువంటి బంజారా బిడ్డలందరూ వచ్చి ఖమ్మం నియోజకవర్గ పరిధిలో ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉండబడినటువంటి బంజారా భవన్లో ఈ కార్యక్రమం ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది కాబట్టి మనమంతా సకాలంలో చేరుకొని ఉదయం సేవాలాల్ మహారాజ్ భోగ బండారో ఉంటది. ఆ తర్వాత సేవాలాల్ మహారాజ్ గారి విశిష్టమైనటువంటి ఆ సేవలను ఇలా అధికారికంగా ప్రభుత్వము, అధికారులు, మంత్రివర్యులు అందరూ మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా ఉంటది. కాబట్టి అందరూ జయప్రదం చేసి సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సుల్ని పొందాలని చెప్పని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. 25వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు మన ఖమ్మం జిల్లా కేంద్రంలోని బంజారా భవన్లోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సద్గురు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 287 జయంతిని పురస్కరించుకొని భారతదేశం వ్యాప్తంగా జరిగేటువంటి ఈ కార్యక్రమంలో ఈ ఖమ్మం పట్టణంలో బంజారా భవన్లో బంజారా జాతి అందరూ ఐక్యతై రేపు 25వ తారీఖున జయంతి ఉత్సవాలు ఘనంగా జరపడం కోసం మా కమిటీ వారు అందరూ కృతనిశ్చయంతో ముందుకు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ ముగిస్తున్నాం.
మన 25వ తారీఖు సేవాలాల్ మహారాజ్ 200 87 జయంతికి ఘనంగా జరిపించుకోవాలని కోరుకుంటున్నాం.
ముఖ్య శోభన్ నాయక్, ఖమ్మం జిల్లాలో జిల్లా స్థాయిలో ఈ బంజారా భవన్లో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క 287వ జయంతిని ఘనంగా ఈ రోజున రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో గత 20 రోజుల నుండి ఏ రకంగానైతే జరుగుతున్నాయో వాటిని తలదన్నేలాగా ఈ బంజారా భవన్లో మన యొక్క కార్యక్రమం ఉండబోతా ఉంది. మరి దీనికి యావత్తు ఉద్యోగ లోకమంతా, ఉద్యోగస్తులందరూ కూడా, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా ఒక రోజు సెలవు పెట్టి అయినా సరే మన యొక్క జాతి కార్యక్రమము, మన జాతి దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవాల్లో అందరు పాల్గొనాలని చెప్పేసి ఇక్కడ నుండి పిలిపిస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు 28వ తారీఖున ఢిల్లీలో జరిగేటువంటి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలకు కూడా రెండు ట్రైన్లను బుక్ చేసి వివిధ ప్రాంతాల నుంచి వస్తా ఉన్నాయి. ఆ ట్రైన్ వివరాలు కూడా మేము పెడతాము. వాటిలో అందరు బుక్ చేసుకొని అక్కడికి వస్తే వాళ్ళకి ఉచిత భోజనము, తర్వాత ఉండేదానికి సౌకర్యం కూడా కల్పించే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ కూడా జయప్రదం చేస్తూ ముందు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
भियाओ, भाइयो, सेने जय सेवालाल। सवारे आपण खम्मం జిల్లా కేంద్రమే బంజారా భవన్ 25వ తారీఖు సేవాలాల్ జయంతి, 287వ జయంతిని ఘనంగా నిర్వహించిరేచాం. ఈ జయంతిని आपण మంత్రివర్యులు, స్థానిక ఎమ్మెల్యే తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా, జిల్లా కలెక్టరు, జిల్లా आपण ఎస్పీ సునీల్ దత్ గారు, మేయరు, స్థానిక కార్పొరేటర్స్, ఆల్ డిపార్ట్మెంట్ చైర్మన్స్ సే అటెండ్ అయ్యేరేచ. आपण ఉద్యోగ సంఘాలు, జిల్లా అధికారులు కూడా ఆరేచ. కాబట్టి आपण జాతికి సంబంధించిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కుల సంఘ పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు సే మొత్తం భారీ సంఖ్యమా అటెండ్ అవుతానని ఏ 287వ జయంతిని భారీ ఎత్తున ఘనంగా జయప్రదం కర్నోగని కోరలేరచు. ఈ 25వ తారీఖు ఉదయం 11 గంటలన భోగ బండారో కార్యక్రమం రచ. ఓ కార్యక్రమం తప్పకుండా సే సమయమేనే దిగిరాణోకని కోరలేరచు.
గ్రామీణ తండాలలో సేవాలాల్ మహారాజ్ యొక్క త్యాగము, ఆ సత్ప్రవర్తన కలిగిన ఒక సంఘ సంస్కర్తగా మన గ్రామీణ తండాలలో ఒక చైతన్య దీపపు వెలుగులు వెలిగించిన మహనీయుడి 287వ జయంతిని మన తండాలలో మరియు మన ఖమ్మం పట్టణంలో మనకి ప్రత్యేకంగా బంజారా భవన్ని కేటాయించి ప్రభుత్వం మనకు ఒక గుర్తింపును ఇక్కడ నుండి కలిగించింది. కాబట్టి ఇదే బంజారా భవన్లో మనం మన జాతి ఐక్యతను మన రాబోయే తరానికి సేవాలాల్ మహారాజ్ ప్రతి ఒక్క కమ్యూనిటీలో మహనీయులను వాళ్ళు తలుచుకుంటున్నారు. మన మహనీయుడిని మనం కూడా తలుచుకొని రాబోయే తరానికి తను ఏదైతే మనకి మన జాతికి ఐక్యతను, సామరస్యాన్ని మరియు ఈ రాబోయే తరం చదువు, ఇతర రంగాలలో కృషిని చేసి జాతి ఐక్యతను కాపాడే లక్ష్యంతో మనం ఏకమై తన త్యాగాన్ని మనం రాబోయే తరాలకి గుర్తు చేయాల్సిందిగా.
ముఖ్య సాయి కుమార్, సేవాలాల్ విద్యార్థి సేన ఖమ్మం జిల్లా. రేపు జరిగేటువంటి 25వ తారీఖున సేవాలాల్ జయంతిని 285 సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ మంత్రివర్య తుమ్మల గారు, అదేవిధంగా అనుదీప్ శెట్టి గారు, మన కలెక్టర్ గారు అందరూ కూడా భారీ సంఖ్యలో రావాలని చెప్పేసి, రేపు జరిగేటువంటి కార్యక్రమాన్ని గతంలో జరిగినట్టు కాకుండా ఈసారి భారీ ఎత్తున ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పేసి అందరికీ వెల్కమ్ పలుకుతున్నాను.
लावडिया सागर नायक, म BPD bachelor physical education. जो सेवालाल महाराज जयंती कसन बनारे छा, कहाँ बनारे छा कनो जो टॉपिक पर बात करा। सेवालाल महाराज एक अखंड वीर शूर कन कच। वो सेवालाल महाराज आज वो 15 ఫిబ్రవరి 1739 दाड़े पर वो दाड़ियामा जमियाड़ी पर पैदा हुयो तो। वो दाड़े पेती ओन याडी मेरामा आशीषेती, वो याडी मेरामा आशीषेती, वो वीर शूर वेन आज सेवालाल महाराज अखंड भारत देशमा तुलाराम गोड़े पर फरतो तो। ओर याडी बाप भीमा नायक धर्मनी याडी कन कच। जो ओर बाप भीमा नायक बावनपाड़ामा, बावनपाड़ा टांडेरो नायक करतो तो। कतो 52 तांडालेरे नायक करतो तो। आज सेवालाल महाराज एते, आज सेवालाल महाराज बंजारा भवनेमा ई रोजु से जना 25 తారీఖేర్ भोग भंडारो कार्यक्रम करचे, आचो आचो काम करचे भिया। सेवालाल महाराज जयंती घनकरंगा करनो एक खम्मम जिल्लामा से भल भलन भाई भियाती सगासेणेती सेती भळन अपन काम कर्या तो अपने एक मात्रो कन जुटे भिया।